కరీంనగర్ ఉమ్మడి జిల్లా ప్రజలందరికీ మేడారం జాతరకు స్వాగతం. టీజీఎస్ఆర్టీసీ తరఫున టీజీఎస్ఆర్టీసీ కరీంనగర్ రీజియన్ అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఆరు పాయింట్ల దగ్గర మేడారం జాతర వచ్చింది. దాంట్లో కరీంనగర్, హుజురాబాద్, హుస్నాబాద్, మంథని, పెద్దపల్లి, గోదావరిఖని. మరి దీంట్లో దాదాపుగా వంద పైకి ఆపరేట్ చేస్తాం. కరీంనగర్ నుండి హుజురాబాద్ నుండి యాభై, హుస్నాబాద్ నుంచి యాభై, పెద్దపల్లిలో అతిపెద్ద పాయింట్ నూట డెబ్బై తీసుకుంటుంది, మిగతా ఉంది. అండ్ గోదావరిఖని నుంచి నూట పదిహేను బస్సులు ఆపరేట్ చేస్తుంది. మరి ఈ రోజు ఈ టైం నుండి క్యాంపులంతా ఫుల్ గా ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పటి నుండి జాతర ముగింపు వరకు కూడా మా అధికారులు, సిబ్బంది అందరూ కూడా ఇరవై నాలుగు గంటలు క్యాంపుల్లో ఉంటారు. బస్సులకు ఎలాంటి కొదవ లేదు. కాబట్టి ఈ ఆరు పాయింట్ల నుండి ఆపరేషన్ కు కరీంనగర్ లో ఎక్కడి నుంచైనా సరే రావచ్చు. అదే విధంగా మేడారంలో కూడా టీజీఎస్ఆర్టీసీ తాత్కాలికంగా చాలా పెద్ద బస్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ మరి కరీంనగర్ మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి నాలుగు క్యూ లైన్ నుండి పదో క్యూ లైన్ వరకు మనకు కేటాయించడం జరిగింది. మరి అక్కడ కూడా దాదాపు ఇరవై నాలుగు గంటలు మొత్తం జాతర కంప్లీట్ అయ్యే వరకు అధికారులు, ఆర్టీసీ అధికారులు, సిబ్బంది ఉండడం జరుగుతుంది. సో ఆర్టీసీలో ప్రయాణం చేయడం వల్ల భక్తులకు కలిగే సౌకర్యం ఏంటంటే, ప్రైవేట్ వాహనాల్లో అయితే గద్దెలకు సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంగా ఆపడం జరుగుతుంది. కానీ ఆర్టీసీ బస్సులు గద్దెకు అతి సమీపంలోకి వెళ్తుంది, దాదాపు ఒక కిలోమీటర్ లోపునే వెళ్తుంది. కాబట్టి ఆర్టీసీ బస్సులో సురక్షితంగా, చాలా వేగంగా, చాలా సురక్షితంగా గద్దెల అతి సమీపంలోకి వెళ్ళొచ్చు. అక్కడ వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ నడుచుకుంటూ వచ్చేసి ఆర్టీసీ బస్సుని ఎక్కేసి సురక్షితంగా గమ్యస్థానానికి చేరొచ్చు. దయచేసి ప్రైవేట్ వాహనాలు అవాయిడ్ చేసేసి ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయండి. ఆ తల్లి సమ్మక్క సారలమ్మ దర్శనం నాయిక కుటుంబ సమేతంగా చేసుకుని సంతోషంగా మళ్ళీ మళ్ళీ మీ ఇంటికి తిరిగి రావాలని టీజీ టీజీఎస్ఆర్టీసీ కరీంనగర్ రీజన్ తరఫున కరీంనగర్ ప్రయాణికులందరినీ, భక్తులందరికీ టీజీఎస్ఆర్టీసీ తరఫున విజ్ఞప్తి చేస్తుంది.
ఈ జాతర స్పెషల్ బస్సులో మహాలక్ష్మి పథకం వర్తిస్తుందా, వర్తించదా?
సో ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ మహాలక్ష్మి పథకం వర్తించింది. ఈ ఈ రెండు వేల ఇరవై ఆరులో కూడా మహాలక్ష్మి పథకం వర్తింపజేసిన పల్లె వెలుగు కానీ ఎక్స్ప్రెస్ కానీ దాదాపుగా వంద వంద శాతం బస్సులు అవే తిప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ నుండి కరీంనగర్ నుండి మేడారం వెళ్లే ప్రతి బస్సులో కూడా మహాలక్ష్మి పథకం వర్తిస్తుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఆ టికెట్ తీసుకున్న తర్వాత ఎలాంటి అమౌంట్ చెల్లించని అవసరం లేదు.
అట్లాగే ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అంటే కల్పించారా?
సో కరీంనగర్ బస్ స్టేషన్ మీకు అందరికీ తెలుసు, చాలా పెద్ద బస్ స్టేషన్. ఆ పెద్ద బస్ స్టేషన్ లో కూడా మంచి క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా మూడు క్యూ రైలింగ్స్, టెంట్లు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మంచి సదుపాయం ఉంది, అదేవిధంగా టాయిలెట్ ఫెసిలిటీ ఉంది. ఇది కరీంనగర్ బస్ స్టేషన్ ఆనుకొని ఉంది కాబట్టి అన్ని హంగులతో పాటు ఇన్ని హంగులతో పాటు ఈ తాత్కాలిక బస్ స్టేషన్ అంటే మేడారం గుర్తించడం కోసము తాత్కాలిక బస్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రయాణికులు సమయం సందర్భం లేకుండా ఏ సమయంలో ఇరవై నాలుగు గంటల్లో అయినా ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా మేడారంకు బయలుదేరవచ్చు.
ఎంతమంది సిబ్బంది పాల్గొంటుంది దీంట్లో?
సో దాదాపుగా ఇక్కడ నుండి ఐదు వందల మంది సిబ్బంది ఇక్కడ కరీంనగర్ పాయింట్ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు వందల సిబ్బందితో పాటు అధికారులు ఉండడం జరుగుతుంది, సెక్యూరిటీ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, అదేవిధంగా ప్రభుత్వం తరఫున మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం.